ఆ దుర్గం అద్భుత కళా వైభవానికి నిలువెత్తు నిదర్శనం. ఒకప్పుడు శ్రీరాముడు నడయాడిన నేలగా శ్రీరామచంద్రుడు అరణ్యవాసం సందర్భంగా మరి ఇదే దుర్గంపై సేదతీరాడని చెప్పి చరిత్ర ఆనవాళ్లు చెప్తున్న ఆనాటి శిల్పుల కళా నైపుణ్యానికి తార్కాణం. ఆహ్లాదపరిచే ప్రకృతి రమణీయం ఒకవైపు, ఉల్లాసాన్ని పంచే సెలయేటి గలగలలు, అద్భుత కళాఖండాలు మరోవైపు. రాజుల ఏలుబడిలో శతాబ్దాల పాటు శత్రు దుర్భేద్యమైన కోటగా విరజిల్లిన నాటి కోటనే పెద్దపల్లి జిల్లా ప్రస్తుత ramagiri మండలం ఉమ్మడి కమాన్పూర్ మండలంలోని బేగంపేట నుంచి కల్వచెర్ల వరకు విస్తరించి ఉన్న ఆ కిల్లా పేరే ramagiri khilla.